యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా గుడ్ మార్నింగ్ జగన్కు బా బ్యాడ్ మార్నింగ్ అయ్యాడా darmavaram మాజీ mla Kethireddy Venkatramireddy అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో ఇంకా పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. darmavaram మాజీ mla Kethireddy Venkatramireddy social మీడియాలో హల్చల్ వార్తా కథనాంశంగా మిగిలాడు. అది ఏమిటి అంటే, ముఖ్యంగా జగన్ మోహన్ రెడ్డి ఆయనకు సెటైర్లు వేసే విధంగా ఆయన మాటలు ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయి అంటే, మామూలుగా తెలుగుదేశం పార్టీ వచ్చి ఏడాది కాలేదు, మీరు ఒక ఏడాది సమయం సమయం ఇవ్వాలి కదా. ఏడాదిలోనే అభివృద్ధి జరుగుతుందా? ఏడాదిలోనే సమస్యలు తీరుతాయా? వాళ్ళు ఏదో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు సంపద సృష్టి అనే అంశం మీద ఉన్నాడు. వాళ్ళకి సంపద సృష్టించాలి అంటే ఏడాది సమయం పడుతుంది కదా. ఏడాది సమయం ఇవ్వకుండా మీరు ఏదో విధంగా ఆరోపణలు గుప్పించడం ఇది పద్ధతి కాదు అని తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ప్రకటించినట్లు ఉన్నట్లు ఉంది. ఇది మాజీ mla darmavaram Kethireddy Venkatramireddy మాటలు. అంటే గుడ్ మార్నింగ్ మారాడు, జగన్కు బ్యాడ్ మార్నింగ్ అయ్యాడా అనేది ప్రతి ఒక్కరికి అనుమానం రాక మానదు. కేతిరెడ్డి విషయానికి వస్తే, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి విషయానికి వస్తే, ఉదయమే ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఆయన ఉదయమే పలు వీధుల్లో darmavaramలో కలియతిరిగాడు. అందరినీ ఏమక్క, ఏమన్నా, ఏం బావా, ఏం చెల్లెలు అని, ఏమి అవ్వా అని మాట్లాడుకుంటూ ఆయన చెలోక్తులు విసురుకుంటూ రోడ్ల మీద ఉండే దోశలు తినుకుంటూ రోడ్ల మీద ఉండే ఛాయ్ తాక్కుంటూ గుడ్ మార్నింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ప్రజలకు చేరువయ్యే కార్యక్రమంలో ఉన్నాడు. కానీ ఆయన ఐదేళ్లు చేసిన గుడ్ మార్నింగ్ ఎందుకో ప్రజలకు నచ్చలేదో ఏమో ఆయన్ను ఓడగొట్టారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి సత్యకుమార్ను గెలిపించారు. సత్యకుమార్ యాదవ్ గెలిచాడు, వెంకట్రామిరెడ్డి ఓడిపోయాడు. అయితే ఇప్పుడు ఉన్న హాట్ టాపిక్ సోషల్ మీడియాలో వెంకట్రామిరెడ్డి పలు మాటలను మాట్లాడాడు. ఆయన ఏ విధంగా మాట్లాడాడు అంటే, ఆ మాటలు అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నట్టు మాట్లాడాడు, జగన్కు వ్యతిరేకంగా ఉన్నట్లు మాట్లాడాడు. ఇది సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనంగా వస్తూ ఉంది అనేదే నా ఈ చిన్న వీడియో.